Paadi Pantalu Channel వీక్షించేటువంటి రైతులకు, రైతు సోదరులకు నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఎం ఠాగూర్ నాయక్. నేను ఉద్యాన పరిశోధన స్థానము మహానందిలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకునేటువంటి విషయం ఏంటంటే ఉల్లిలో ఖరీఫ్ సాగుకు అనుగుణమైనటువంటి రకాలు మరియు నారుమడి యాజమాన్యం గురించి ఈరోజు మనం చర్చించుకునేటువంటి అంశము. సో దీనిలో చూసినట్లయితే ముఖ్యంగా ఉల్లి పంట అనేది మన యొక్క రాష్ట్రంలో ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ముఖ్యమైనటువంటి పంట. మన రాష్ట్రంలో చూసినట్లయితే ఇది దాదాపుగా ముప్పై రెండు వేల హెక్టార్లు సాగు అవుతుంది. అదే మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో చూసినట్లయితే ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే ముఖ్యంగా ఇరవై ఐదు వేల హెక్టార్ల వరకు సాగు అవుతుంది. అయితే రైతులందరూ కూడా ఇప్పుడు వచ్చేటువంటి ఖరీఫ్లో మంచి దిగుబడులు పొందాలి అంటే కొన్ని శాస్త్రీయ పద్ధతులను పాటించాల్సి ఉంటుంది. వాటిలో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఖరీఫ్ సీజన్లో ఎటువంటి రకాలను ఎన్నుకోవాలి అనేటువంటిది ముఖ్యమైనటువంటి పాయింట్ అనమాట. సో ఈ ఖరీఫ్ సీజన్లో చూసినట్లయితే ముఖ్యంగా ముఖ్యంగా చాలా రకాలు ఉన్నాయి. వాటిలో జనరల్గా ఖరీఫ్లో అయితే రైతులందరూ కూడా జూన్ జూలై నెలలో వేస్తూ ఉంటారు. అదే కనుక రబీలో అయితే నవంబర్ డిసెంబర్ నెలలో సాగు చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనం వేసవి కాలంలో చూసినట్లయితే ముఖ్యంగా జనవరి ఫిబ్రవరి మాసాల్లో నాటుతూ ఉంటారు. అయితే ఏదేమైనప్పటికీ ప్రధాన పంటగా చూసుకున్నట్లయితే ఆ నవంబర్ డిసెంబర్ నెలలో ఉండేటువంటి రబీ అనేది మనం అనుకూలమైన చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఈ ఖరీఫ్ సీజన్లో కూడా రైతులు సాగు చేసి మంచి లాభాన్ని పొందాలి కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్లో ముఖ్యంగా చేసేటువంటి రకాలు గిన మనం చూసినట్లయితే మనము బళ్ళారి రెడ్ అనేటువంటి రకము, ఈ రకము కొద్దిగా పాయలు లావుగా ఉండి ఘాటు కొద్ది తక్కువగా ఉండి అన్ని ప్రాంతాల్లో కూడా సాగు చేయడానికి అనుకూలమైనటువంటి రకం ఇది. తర్వాత చూసినట్లయితే ఎన్హెచ్ఆర్డిఎఫ్ నుంచి విడుదలైనటువంటి రకము అగ్రిఫౌండ్ డార్క్ రెడ్ రకము. ఈ డార్క్ రెడ్ రకం అనేది ముఖ్యంగా పాయలు ముదురు ఎరుపు రంగులో ఉండి తర్వాత గుండ్రంగా ఉండి ఘాటు అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. నిల్వ సామర్థ్యం కూడా మన రబీలో కన్నా కూడా కొద్దిగా తక్కువగా ఉంటుంది. పంటకాలం చూసినట్లయితే మనకి దాదాపుగా నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజులు ఉంటుంది. అదే దీని యొక్క దిగుబడిని చూసినట్లయితే ఒక ఎకరాకి వంద నుంచి నూట ఇరవై క్వింటాళ్ళ దిగుబడిని మనం పొందేటువంటి ఆస్కారం ఉంది. ఇంకా అదేవిధంగా చూసినట్లయితే ఈ ఖరీఫ్లో ముఖ్యంగా పూసారెడ్డి అనేటువంటి రకము, ఇది కొద్దిగా ఘాటు తక్కువైనప్పటికీ మంచి నాణ్యత మరియు నిల్వ ఉంటుంది. అదేవిధంగా ఇది వంద నుంచి నూట ఇరవై క్వింటాళ్ళ దిగుబడిని ఇచ్చేటువంటి రకము. ఇంకా తర్వాత చూసినట్లయితే అగ్రిఫౌండ్ రోజ్ అనేటువంటి రకము, దీన్నే ఎక్కువగా కడప జిల్లాలో సాగు చేస్తున్నారు. దీన్నే రోజ్ ఆనియన్ కూడా అంటారు, కేపీ ఆనియన్ కూడా పిలుస్తుంటారు, కృష్ణాపురం ఆనియన్. సో ఇది ఎక్కువగా ముదురు ఎరుపు రంగులో ఉండి ఎక్కువ ఎగుమతికి ఉపయోగించేటువంటి రకము. ఈ రకాన్ని మనం కడప జిల్లాలో ఎక్కువగా విస్తారంగా ఎక్కువగా సాగు చేస్తుంటారు కాబట్టి దీనికి వంద రోజుల యొక్క పంటకాలం ఉంటుంది. అదే దిగుబడి చూసినట్లయితే ఒక ఎకరాకు డెబ్బై ఐదు నుంచి ఎనభై క్వింటాళ్ల ఉల్లిగడ్డలను మనం పొందేటువంటి ఆస్కారం ఉంది. ఇంకొక రకం ముఖ్యమైనటువంటి రకం ఏంటంటే ఎన్హెచ్ఆర్డిఎఫ్ నుంచి విడుదలైన రకము ఎల్ డబల్ ఎయిట్ త్రీ అనేటువంటి రకము. ఇది ఖరీఫ్కి చాలా అనువైన రకము. ఇది అధిక దిగుబడిని ఇచ్చేటువంటి రకము. ఒక ఎకరాకు వచ్చేసి నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు క్వింటాళ్ల దిగుబడిని మనం పొందేటువంటి ఆస్కారం ఉంది. సో ఈ ఎన్హెచ్ఆర్డిఎఫ్ యొక్క సంస్థ నుంచే కాకుండా ఇంకా కొన్ని రకాలైనటువంటి రకాలు ముఖ్యంగా ఐఐహెచ్ఆర్ బెంగళూరు నుంచి కూడా విడుదలైనటువంటి రకాలు కొన్ని మనకు అనువుగా ఉన్నటువంటి రకాలు కొన్ని ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చూసినట్లయితే అర్కా కళ్యాణ్ అనేటువంటి రకము, ఇది ఆకుమచ్చ తెగులను కొద్దిగా తట్టుకునేటువంటి రకము. పాయల బరువు చూసినట్లయితే మనకు చాలా ఎక్కువగా ఉంటుంది, వంద నుంచి నూట తొంభై గ్రాముల వరకు ఉంటుంది. అదే ముదురు ఎరుపు రంగులో ఉండి దిగుబడి అనేది దాదాపుగా నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై క్వింటాళ్ళు ఒక ఎకరాకి మనం పొందేటువంటి ఆస్కారం ఉంది. అదేవిధంగా అర్కా నికేతన్ అనేటువంటి రకము, ఇదైతే ఖరీఫ్లో మరియు రబీలో రెండింటిలో కూడా సాగు చేయడానికి అనువైనటువంటి రకము. పాయలు గోళాకారంగా ఉండి మెడ కొద్దిగా సన్నగా ఉండేసి పాయల బరువు అయితే ఇది కూడా వంద నుంచి దాదాపు నూట ఎనభై గ్రాముల బరువు ఉంటుంది. అధిక నిల్వ సామర్థ్యం కలిగి ఉంటుంది. అదేవిధంగా నూట ముప్పై నుంచి నూట ముప్పై రెండు క్వింటాళ్ల దిగుబడిని పొందేటువంటి ఆస్కారం ఉంటుంది ఒక ఎకరాకి. ఇంకా చూసినట్లయితే అర్కా ప్రగతి అనే రకం కూడా మనకి ముఖ్యంగా ఈ ఖరీఫ్ మరియు రబీలో సాగు చేయడానికి అనువైనటువంటి రకాలు. ఇంకా తర్వాత చూసినట్లయితే డిఓజిఆర్ అనేటువంటి సంస్థ, అంటే Directorate of Onion and Garlic Research Rajguru Nagar నుంచి విడుదలైనటువంటి కొన్ని రకాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చూసినట్లయితే భీమా రాజ్ అనేటువంటి రకము, ఇది ఖరీఫ్కి బాగా అనువైనటువంటి రకము. గడ్డలు ఎరుపు రంగు ఉండి పంటకాలం వచ్చేసి నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. దీని యొక్క దిగుబడి చూసినట్లయితే ఎకరాకి వంద నుంచి నూట ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడిని పొందేటువంటి ఆస్కారం ఉంది. ఇక చూసినట్లయితే భీమా రెడ్ అనేటువంటి రకము, భీమా సూపర్ అనేటువంటి రకం, ఈ రెండు కూడా ఖరీఫ్కి బాగా అనువైనటువంటి రకాలు. భీమా సూపర్ అనే రకాన్ని చూసినట్లయితే ఇది కొద్దిగా ఆలస్యంగా కూడా మనము ఖరీఫ్లో నాటొచ్చు. అదేవిధంగా దాని పంటకాలం చూసినట్లయితే వంద నుంచి నూట పదహైదు రోజుల పంటకాలం ఉంటుంది. అదేవిధంగా దిగుబడి చూసినట్లయితే ఒక ఎకరాకి వంద నుంచి నూట పదహైదు క్వింటాళ్ల దిగుబడిని మనం పొందేటువంటి ఆస్కారం ఉంది. సో ఇవే కాకుండా ఎన్ ఫిఫ్టీ త్రీ అనే రకము, నాసిక్ రెడ్ అని పిలుస్తుంటాం ఈ రకాన్ని. ఇది కూడా మన ఏరియాలో ఎక్కువగా ఖరీఫ్ సీజన్లో గ్రో చేయడానికి బాగా ఉపకరించేటువంటి వెరైటీ. అయితే కొద్దిగా నిల్వ సామర్థ్యం తక్కువగా ఉన్నప్పటికీ పంటకాలం వంద నుంచి నూట పది రోజులు ఉండి దిగుబడి వంద నుండి నూట ఇరవై క్వింటాళ్ల దిగుబడిని మనం ఎకరాకి పొందేటువంటి ఆస్కారం ఉంది. సో ఇదే కాకుండా బస్వంత్ అనేటువంటి వెరైటీ, ఇది ఎంపీకేవి రాహూర్ నుంచి విడుదలైన రకము, ఖరీఫ్కి బాగా అనుకూలంగా ఉండి దిగుబడి ఎనభై నుంచి వంద క్వింటాళ్ల దిగుబడిని మనం ఎకరాకి పొందేటువంటి ఆస్కారం ఉంది. ఇంకా తర్వాత అయితే పూలే సువర్ణ అనేటువంటి రకము, ఈ పూలే సువర్ణ కూడా మనకు ఎక్కువగా ఖరీఫ్లో బాగా అనువైన రకము. ఇది ఎక్కువగా అంటే ముఖ్యంగా ఎంపీకేవి రాహూర్ నుంచి విడుదలైనటువంటి రకము, కొద్దిగా తక్కువ ఘాటును కలిగి ఉండి ఎగుమతికి అనువైనటువంటి రకము. ఖరీఫ్ మరియు రబీకి కూడా మనం దీనిలో సాగు చేసుకోవచ్చు. దిగుబడి వంద నుంచి నూట పది క్వింటాళ్ళు ఒక ఎకరానికి పొందొచ్చు. ఇంకా చూసినట్టయితే నెక్స్ట్ బాగా ఈ మధ్య మా యొక్క రీసెర్చ్ స్టేషన్లో కూడా పరిశోధన జరిపినటువంటి రకము పూలే సమర్థ్. ఈ పూలే సమర్థ్ అనేది మన ఏరియాలో కూడా ఖరీఫ్లో సాగుకు బాగా అనుకూలంగా ఉంది. అండ్ గడ్డలు ముదురు ఎరుపు రంగులో ఉండేసి ఆకుమచ్చ తెగులను తట్టుకునేటువంటి రకము. తర్వాత దిగుబడి చూసినట్లయితే నూట ఇరవై నుంచి నూట యాభై క్వింటాళ్ళ వరకు కూడా మనం పొందేటువంటి ఆస్కారం ఉంది. తర్వాత పూసా శోభ అనేటువంటి రకము, ఇది ఐఆర్ పూసా నుంచి వచ్చినటువంటి రకము. గడ్డ గోధుమ రంగు కలర్లో ఉండేసి అధిక టీఎస్ఎస్ను కలిగి ఉండి ప్రాసెసింగ్కి ఎక్కువగా ఒరుగులు తయారు చేయడానికి ఉపయోగించేటువంటి రకము. దిగుబడి చూసినట్లయితే ఒక ఎకరాకు వంద నుంచి నూట పది క్వింటాళ్ల దిగుబడిని పొందేటువంటి ఆస్కారం ఉంది. మనం ఇప్పుడు ఇప్పటివరకు చెప్పినటువంటి రకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఖరీఫ్లోనే మనం సాగు చేసేటువంటి రకాలు. ఖరీఫ్లోనే కాకుండా ముఖ్యమైనటువంటి కొన్ని రబీ రకాలు కూడా వాటి గురించి కూడా మనం తెలుసుకుంటే మంచిది. సో దానిలో చూసినట్లయితే ముఖ్యంగా ఎన్హెచ్ఆర్డిఎఫ్ నుంచి విడుదలైనటువంటి కొన్ని రకాలు చూసినట్లయితే అగ్రిఫౌండ్ లైట్ రెడ్ అనేటువంటి రకము, ఇది బాగా ప్రాచుర్యం పొందినటువంటి రకము, మన యొక్క రైతులందరూ కూడా ఎక్కువగా ఉపయోగించి సాగులో ఉన్నటువంటి రకం ఇది. ఇదే కాకుండా ఎన్హెచ్ఆర్డిఎఫ్ వారి నుంచి విడుదలైనటువంటి కొన్ని రకాలు N H R D F red two, red three, red four అనేటువంటి రకాలు, ఇవన్నీ కూడా రబీకి బాగా అనువైనటువంటి రకాలు. అదేవిధంగా డిఓజిఆర్ రాజగురు నగర్ నుంచి వచ్చినటువంటి రకాలు కూడా కొన్ని ఉన్నాయి. భీమా కిరణ్, భీమా శక్తి, అగ్రిఫౌండ్ వైట్ అనేటువంటి రకాలు. ఈ మూడింటిలో కూడా మనకు భీమా శక్తి అనేటువంటి రకము అత్యధిక దిగుబడిని, తర్వాత మంచి క్వాలిటీ ఉన్నటువంటి గడ్డల్ని మనం పొందేటువంటి ఆస్కారం ఉందని మా యొక్క పరిశోధనలో కూడా ఇది రుజువైంది అనమాట. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఇవే కాకుండా మనము కల్టివేట్ చేసేటువంటి ఎరుపు రంగు ఆనియన్సే కాకుండా వీటితో పాటు కొన్ని పసుపు రంగు రకాలు ఉన్నాయి, తర్వాత తెలుపు రంగు రకాలు ఉన్నాయి, తర్వాత హైబ్రిడ్స్ కూడా ఉన్నాయని తెలుసుకోవాలి. వాటిలో ముఖ్యంగా చూసినట్లయితే పసుపు రకాలలో చూసినట్లయితే ఎర్లీ గ్రానో, అర్కా పీతాంబర్ అనేటువంటి రకాలు, ఇవి కొద్దిగా ఘాటు తక్కువగా ఉన్నప్పటికీ ఎక్కువగా యూరప్ దేశాలకు ఎగుమతి చేసేటువంటి రకాలు ఇవి. ఇవి నూట యాభై నుంచి నూట అరవై క్వింటాళ్ళు ఒక ఎకరాకు వచ్చేటువంటి రకము. పంటకాలం చూసినట్లయితే నూట ముప్పై నుంచి నూట నలభై రోజులు అనమాట. ఇవే కాకుండా తెల్ల ఉల్లి రకాలు కూడా తెలుసుకుంటే మంచిది రైతులు. వీటిలో ముఖ్యంగా చూసినట్లయితే Pusa white flat, Pusa white round, Agrifound white, Bhima Shweta, Bhima Shubhra, Bhima Safeda, Udaipur and Punjab అనేటువంటి రకాలు ఉన్నాయి. ఈ రకాలలో కూడా ఇవి కూడా ఎక్కువగా ఒరుగుల తయారీకి ఉపయోగిస్తారు కాబట్టి అధిక ఘన ఘన పదార్థాలు ఉంటాయి కాబట్టి వీటిని ఎక్కువగా సలాడ్గా, తర్వాత ఒరుగులు తయారు చేయడానికి ఉపయోగిస్తుంటారు అనమాట. ఇవే కాకుండా ఇంకా అత్యధిక దిగుబడినిచ్చేటువంటి సంకర రకాలు కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా అర్కా లాలిమా, అర్కా కీర్తిమాన్ అండ్ అర్కా పితాంబర్ అనేటువంటి రకాలు ఉన్నాయి. అయితే ఈ వీటన్నింటినీ కూడా ఒక అవగాహన ఉంటే రైతుల్లో కూడా ఏ రకాన్ని మనం ఏ కాలంలో వేసుకోవాలి అనేటువంటి అవగాహన ఉన్నట్లయితే ముఖ్యంగా రైతులందరూ కూడా మంచి దిగుబడిని పొందేటువంటి ఆస్కారం ఉంది. మనం జనరల్గా ఈ పెద్ద పాయలే కాకుండా కొన్ని ఒకేసారి ఒక పాయానికి వేసినట్లయితే మనం ఆ పాయలో కనీసం పది నుంచి పదకొండు చిన్న చిన్న పాయలు కూడా ఏర్పడేటువంటి రకాలు ఉన్నాయి. వాటిని మనం సాంబార్ ఉల్లి రకాలని కూడా అంటుంటాము. వాటిని జనరల్గా మల్టీప్లేయర్ ఆనియన్ అంటుంటాము. ఇది ఎక్కువగా తమిళనాడులో బాగా ప్రాచుర్యం పొందినటువంటి రకము. అయితే ఇది ఏంటంటే వీటి యొక్క పంటకాలం తక్కువగా ఉండటమే కాకుండా నిల్వ సామర్థ్యం ఎక్కువగా ఉండి అధిక ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రకాలని కూడా మన రైతు సోదరులు సాగులో ఉపయోగించవచ్చు అనేటువంటిది ఈ విషయంగా నేను తెలియజేస్తున్నాను. సో ఇదే కాకుండా మనం చూసినట్లయితే ఇంకొకసారి రైతులందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఉల్లి రకాలని కూడా మన యొక్క పగటి కాలానికి అనుగుణంగా తయారు చేసినటువంటి రకాలు అన్నమాట. కాబట్టి మనం ఏదైతే ఖరీఫ్ సీజన్లో వేయాలి అనుకున్నామో ఆ రకాలను ఖరీఫ్లోనే వేయాలి. అదేగిన ఏ రకాలనైతే రబీలో వేయాలి అనుకున్నామో రబీలోనే వేయాలి. ఇంకొకటి ఏంటంటే రైతులందరూ కూడా ఖరీఫ్లో ఉండేటువంటి రకాలను మనం రబీలో అయితే సాగు చేయొచ్చు, కానీ రబీలో ఉండేటువంటి రకాలను మాత్రం ఖరీఫ్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా సాగు చేయకూడదు. సో ఎందుకంటే మనకు ఖరీఫ్లో పండించే రకాలన్నీ కూడా కొద్దిగా షార్ట్ డ్యూరేషన్ రకాలు అనమాట, అంటే తక్కువ పగటి కాలం ఉన్నటువంటి రకాలు. అదే కనుక రబీలో వేసేటువంటి రకాలన్నీ కూడా కొద్దిగా ఎక్కువ పగటి కాలం ఉన్నటువంటి రకాలు. అవి తక్కువ కాలం నుంచి ఎక్కువ కాలానికి పోవచ్చు, కానీ ఎక్కువ కాలం ఉండే రకాలను తక్కువ కాలంలో మనము సాగు చేసినట్లయితే రైతుల యొక్క దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని రైతులందరూ గమనించుకొని మనము ఈ యొక్క ఖరీఫ్లో వేయాల్సిన వాటిలో ముఖ్యంగా చూసినట్లయితే అగ్రిఫౌండ్ డార్క్ రెడ్, తర్వాత భీమారాజ్, భీమా రెడ్, భీమా సూపర్, అర్కా కళ్యాణ్ మరియు Bhima dark red and L double eight three ఈ రకాల్లో ఏదైనా సరే ఒక మీకు అందుబాటులో ఉన్నటువంటి రకాలను మాత్రం సాగు చేసినట్లయితే రైతులందరూ కూడా మంచి దిగుబడిని పొంది మంచి లాభాలను ఆర్జించేటువంటి ఆస్కారం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే రైతులందరూ కూడా ఖరీఫ్లో చాలామంది రైతులు కూడా వాళ్ళ యొక్క ఓన్ సీడ్ అంటే వాళ్ళు తయారు చేసినటువంటి విత్తనాలని ఉపయోగిస్తున్నారు. ఆ విధంగా తయారు అంటే విత్తన ఉత్పత్తి సమయంలో సరైనటువంటి కొన్ని ప్రమాణాలు పాటించట్లేదు. వాటిని సరైనటువంటి ప్రమాణాలు పాటించి మంచి క్వాలిటీ విత్తనాన్ని కనుక మీరు సేకరించినట్లయితే అప్పుడు ఆ యొక్క పరిస్థితుల్లో మాత్రమే మనము మన యొక్క ఓన్ సీడ్లో కూడా మంచి లాభాలను పొందేటువంటి ఆస్కారం ఉంది. లేనట్లయితే మనం ఏదైతే ఇక్కడ మెన్షన్ చేశామో ఆ యొక్క ఇన్స్టిట్యూట్స్ ద్వారా మనం తెప్పించుకొని వాటిని సాగు చేసుకున్నట్లయితే రైతులందరూ కూడా మంచి లాభాలను పొందుతారని ఈ ముఖంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, అదేవిధంగా రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు.